సంకన బిడ్డ వేసింది ఎడమ సని బాయిస్తాను, కుడి సంకన బిడ్డ వేసి కుడి సని బాయిస్తా ఉన్నదా? అయ్యా రోయాక కన్న తల్లిరో రూపులైనా చూస్తా. బట్టంతా పసుపులైనా మాలంతా రూపులైనా కన్న తల్లి సుభద్రదేవి, ఓ బిడ్డ నీ రూపులెంత సక్కనున్ననే, రేఖలెంత సక్కనున్ననే బిడ్డ అని చెప్పి కన్న తల్లి సుభద్రదేవి కడుపుకు అద్దుకుంటుంది, కళ్ళకు అద్దుకుంటుంది. కన్న తల్లి సుభద్రదేవి బిడ్డ పుట్టాలని ఎంతో కష్టపడ్డది కాబట్టి లేని పావురం పడ్డది. కాకికి నమ్మదిరా రవజిరా, గద్దకు నమ్మదిరా రవజిరా, కింద కూడా దించకుండా రవజిరా, కింద దించకుండా కొడుకును బిడ్డను ఎత్తుకుంటా ఉన్నదే. కన్న తల్లి సుభద్రదేవి. మరి చూసిన లేని పావురం కాబట్టి బిడ్డ పుట్టాలని ఎంతో కష్టపడి కొడుకుతోడ బిడ్డ సంతానం తెచ్చుకున్నది కాబట్టి, కొడుకుతోడ బిడ్డ సంతానంగా సుభద్రదేవి తెచ్చుకున్నది కాబట్టి, బిడ్డ మీద లేని పావురం పడ్డది కాబట్టి కొడుకును బిడ్డను చూసినవా కింద దించలేదు. కాకికి నమ్మకుండా గద్దకు నమ్మకుండా తల్లిని కొడుకు బిడ్డను పెంచుకుంటుంది. ఉప్పు పెట్ట ఒక దాసి, ఊకుండ పెట్ట ఒక దాసి, పాలియ ఒక దాసి, పండ పెట్ట ఒక దాసి, ఏడుపియ్య ఒక దాసి, ఎత్తుకోను ఒక దాసి, ఆడిపియ్య ఒక దాసిని పెట్టింది.
ఏడుగురు దాసిలా ఎంబడుంచుకోని కన్న తల్లి గట్ల సుభద్రదేవి గట్ల చూసినవా? కొడుకు బిడ్డ పుట్టిన రోజు పెద్ద కొడుకు యువమంతరాజు, కోడలు శశిరేఖ పనవడి గదుల్లా పాయిరాల మేడల్లో ఉంటే వాళ్ళని రమ్మంటే ఆ కొడుకు పుట్టినరోజు రాలేదు, బిడ్డ పుట్టినరోజు రాకపాయరా. సరే పర్వాలేదు, నా కొడుకు కోడలు ఏం పని మీద ఉన్నారు, వాళ్ళు రాకున్నా మంచిదే, ఇక నా కొడుకును నా బిడ్డను నేను అల్లారి ముద్దుగా పెంచుకుంటానా అని కన్న తల్లి గట్ల చూసినవా? కాకికి నమ్మకుంటా గద్దకు నమ్మకుంటా కడుపులో పెట్టి గట్ల చూసినవా కావలిచ్చుకుంటాంది కొడుకు. అయ్యో నా బిడ్డ, నాకు బిడ్డ పుట్టాలే, ఆ కొడుకులు పుట్టిన నాకు కోరిక తీరింది, బిడ్డ పుట్టాలే నాకు భ్రమ తీరాలని ఆ కోటి పూజలు చేసి నిన్ను ఆ కనుక్కున్ననే బిడ్డ.
అనుకుంటా కిలా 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 పిల్లగాళ్ళు నవ్వుతంటే కన్న తల్లి సుభద్రదేవి చెక్కిళ్ళు నొక్కుతుంది, చేరి ముద్దులు ఇస్తుంది. మరి కన్న తల్లి సుభద్రాదేవి కొడుకును బిడ్డను అల్లారి ముద్దుగా పెంచుకుంటాంటే కొన్ని రోజులే రోజులెల్లా కొన్ని కొన్ని రోజులు పెంచుకుంటా 7 రోజులు అయితే ఒక వారం అన్నారు. మరి నాయన చిన్నగా మెల్లగా కొడుకును బిడ్డను పెంచుతా అంటే 21 రోజు దగ్గరికి రావస్తా ఉంటా. రామ రామనే ఓ రామ ఓ రామ రామ ఓ రామ రామనే ఓ రామ ఓ రామ రామ అమలే చెక్కిళ్ళు నొక్కా ఓ రామ రామ ఓ అయ్యో పేరు ముద్దులు ఇస్తారా ఓ రామ రామ ఓ అల్లారి ముద్దుగా ఓ రామ రామ ఆ తల్లి పెంచుకుంటారా ఓ రామ రామ అయ్యయ్యో నా బిడ్డ ఓ రామ రామ నా రూపులెంత చక్కనంగా ఓ రామ రామ ఓ రేఖలెంత చక్కనంగా ఓ రామ రామ ఉన్నము ఎన్ని రాసి ఓ రామ రామ చూసిన తంగాడు ఓ రామ రామ కొడుకును బిడ్డలు పెంచుతుంటే చిన్నగా మెల్ల 21 రోజు దగ్గరికి రానే వచ్చరా. తెల్లారితే శుక్రవారం చక్కని దివసం అంటారు. 21 రోజు అవుతుంది. అయ్యో నా కొడుకులకు నా బిడ్డకు ఆ పెంచి పేరు పెట్టాలి, బంటుమూర్తుల బ్రాహ్మణుల రమ్మంటే నా భర్తతో చెప్తారా అని ఇద్దరు కొడుకుల అరే రే రే కొడుకును బిడ్డను ఎత్తుకొని ఇద్దరు పిల్లగాళ్ళని ఎత్తుకొని భర్త బయలుకు వచ్చిన సుభద్ర ఏమంట ఉన్నది కనుక.
అరే అరే రామ రామనే ఓ రామ ఓ రామ రామ భర్త బేటి కట్టిందే ఓ రామ రామ రావే ఓ నాదా ఓ నాదా ప్రాణ ఓ నాదా ప్రాణ చెప్పనాడు మాడు నాదా ఓ నాదా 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 నువ్వు చెవుల పెట్టవే రామ రామ అయ్యా నాదా చెవుల పెట్టవే రామ రామ. అయ్యా వినరాదు నాది మాటనే రామ రామ.
సుభద్రాదేవి.
వినరాదు నాది మాట వినతంత వెళ్ళనాదా. ఇవ్వల్లటికి 20 రోజుల పొద్దైతాంది నాదా. రేపు తెల్లవారితే నాదా 21 రోజు అవుతుంది నాదా. 21 రోజు నాడు మన బిడ్డకు మన కొడుకు పురుడు పోసి పుణ్యదానం వెయ్యాలి. మనము పెంచి పేరు పెట్టాలి ఓ రామ రామ. పెంచి పేరు పెట్టాలి ఓ రామ రామ. అన్నదానం వెయ్యాలి ఓ రామ రామ. పుణ్యదానం వెయ్యాలి ఓ రామ రామ. అన్నదానం పుణ్యదానం వెయ్యాలి. మనకు బట్టు మనను బ్రాహ్మణులను పిలిపిస్తే జన్మనామం చూసి మన కొడుకు పేరు మన బిడ్డ పేరు పెంచి పేరు పెడతారే నాదా.
దేవి సుభద్రాదేవి బేటికి వచ్చినాదా? తెల్లారితే శుక్రవారం సక్కని దేవత మన కొడుకు మన బిడ్డ పుట్టినాదా? 21 రోజు అవుతుంది. ఆ బట్టుమూర్తుల బ్రాహ్మణులను పిలిపించుకొని మనం పెంచి పేరు పెట్టుకుందాం. మన బిడ్డ పుట్టిన సందర్భంగా మనం ఊరిలో అన్నదానం చేద్దాం, నాదా అన్నదానం చేద్దామయ్యా. అయ్యా ఆగు. అప్పటికిప్పటికన్నారవ్వ దానముల కల్లా దానము అన్నదానమే గొప్పదన్నారు. అన్నదానం ఎందుకు గొప్పదంటే మానవ మనిషికి తులం బంగారం పెట్టినా చాలు అనడు. అయ్యో ఇంకింత పెడితే అయిపో అనుకుంటాడు. 10,000 రూపాయలు ఇచ్చినా ఇంకొక 1000 ఇస్తే 11,000 అచ్చు కావచ్చు అనుకుని ఆశపడతాడు. మానవజీవికి ఆశ ఉంటది అంటారు. అదే మనం అన్నం పెడితే కడుపు నిండినాక అవ్వా ఇక నాకు చాలు అనేది అన్నం ఒక్కటే కాబట్టి అందుకే దానముల కల్లా దానం అన్నదానమే గొప్పదన్నారమ్మా. అన్నదానం గొప్పది, అస్త్రదానం గొప్పదనుకోని బ్రాహ్మణుల ఎగిరంగా రమ్మన్నామని ఆ చీటి కొట్టి ఫోన్ చేసి 12 మంది పారజమల దగ్గర పిలిచినారు. ఎవరెవర జమల్లారా, ఎవరెవర జమల్లారా, వర జమల్లారా, శుక్రవారం చక్కని దివసం, నా కొడుకు నా బిడ్డకు పేరు పెట్టుకోవాలి బిడ్డ. పట్టుపురి నగరం వెళ్ళిపోయి నలుగురు బట్టుమూర్తుల బ్రాహ్మణుల ఎగ్రంగా తీసుకొని రమ్మనంగా సరే పర్వాలేదు అయ్యా మేము పోతామన్నారు. అందుకే అన్నారమ్మా రాజుగారి మాట నీరంగా తుంగ, రాజున్న కానే ఆ మాట ఉంటాది, నీరున్న కానే తుంగుంటది. రాజు తలుచుకుంటే గాజు స్తంభాన్ని వేస్తాడట.
రాజు మాట మీదకెళ్ళి 12 మంది భారత జవాన్లు ఎదిరంగా వెళ్ళిపోతామని గట్ల సంబరపడకుండా సంతోషపడకుండా మరి చూసిన.